Hello friends, welcome back to our channel. ఆంధ్రప్రదేశ్ను మరో అద్భుత అవకాశం ఊరిస్తోంది. ఇప్పటికే పలు జాతీయ, అంతర్జాతీయ సంస్థలు ఏపీలో పెట్టుబడులు పెట్టేందుకు ఆసక్తి చూపిస్తున్న సంగతి తెలిసిందే. ఈ క్రమంలోనే మరో వార్త బయటకు వచ్చింది. భారతదేశంలో H-125 హెలికాప్టర్ల ఫైనల్ అసెంబ్లీ లైన్ ప్లాంట్ ఏర్పాటుకు ఎయిర్ బస్ సంస్థ ప్రణాళికలు రచిస్తున్న సంగతి తెలిసిందే. ఇందులో భాగంగా టాటా అడ్వాన్స్డ్ సిస్టమ్స్ లిమిటెడ్ భాగస్వామ్యంతో ఈ ప్లాంట్ ఏర్పాటు చేయనున్నట్లు ఎయిర్ బస్ ఇప్పటికే ప్రకటించింది. అయితే ఈ ప్లాంట్ ఏర్పాటు కోసం నాలుగు ప్రాంతాలు ఎంపిక చేయగా అందులో ఆంధ్రప్రదేశ్ కూడా ఉన్నట్లు పరిశ్రమ వర్గాలు తెలిపాయి. ఇటీవలి కాలంలో ఆంధ్రప్రదేశ్లోకి పలు కీలక ప్రాజెక్టులు వస్తున్నాయి. ఏపీలో పెట్టుబడులు పెట్టేందుకు ప్రముఖ సంస్థలు ఆసక్తి చూపుతున్నాయి. ఈ క్రమంలోనే మరో అంతర్జాతీయ సంస్థ చూపు ఏపీ వైపు పడినట్లుగా జాతీయ మీడియాలో వార్తలు వస్తున్నాయి. ఎయిర్ బస్ సంస్థ మన దేశంలో H-125 హెలికాప్టర్ల ఫైనల్ అసెంబ్లీ లైన్ ప్లాంట్ ఏర్పాటు చేయాలని భావిస్తోంది. మేక్ ఇన్ ఇండియా కార్యక్రమంలో భాగంగా టాటా అడ్వాన్స్డ్ సిస్టమ్స్ లిమిటెడ్ TASL భాగస్వామ్యంతో కలిసి H-125 హెలికాప్టర్ల ఫైనల్ అసెంబ్లీ లైన్ ప్లాంట్ ఏర్పాటు చేయాలని ప్రణాళికలు రచిస్తోంది. అయితే ఈ ప్లాంట్ కోసం మన దేశంలో నాలుగు ప్రాంతాలను ఎయిర్ బస్ ఎంపిక చేసినట్లు సమాచారం. H-125 హెలికాప్టర్ల ఫైనల్ అసెంబ్లీ లైన్ ప్లాంట్ ఏర్పాటు కోసం భారతదేశంలోని నాలుగు రాష్ట్రాలను ఎయిర్ బస్ ఎంపిక చేసినట్లు పరిశ్రమ వర్గాలు చెబుతున్నాయి. కర్ణాటక రాష్ట్రాలతో పాటుగా గుజరాత్, ఉత్తరప్రదేశ్లను ఫైనల్ అసెస్మెంట్ కోసం ఎంపిక చేసినట్లు సమాచారం. మరోవైపు భారతదేశంలో తొలి H-125 హెలికాప్టర్లను వచ్చే ఏడాది కల్లా విడుదల చేయాలని ఎయిర్ బస్, TASL లక్ష్యంగా పెట్టుకున్నాయి. ఈ నేపథ్యంలో సింగిల్ ఇంజిన్ హెలికాప్టర్ ఎక్కడ అసెంబుల్ చేస్తారనే దానిపై త్వరలోనే అధికారిక ప్రకటన చేసే అవకాశం ఉందని పరిశ్రమ వర్గాలు వెల్లడించాయి. మరోవైపు ఉద్యోగులను ఆ ప్రాంతం ఆకర్షిస్తుందా? పారిశ్రామిక కార్యకలాపాలకు ఎంత మేరకు అనువుగా ఉంటుంది? ఎకోసిస్టమ్ ఎలా ఉంది? ఇలాంటి అనేక ప్రామాణిక ఆధారంగా ఎయిర్ బస్ ప్లాంట్ కోసం స్థలాన్ని ఎంపిక చేయనున్నట్టు సమాచారం. ఎయిర్ బస్ కనుక మన దేశంలో ఫైనల్ అసెంబ్లీ లైన్ FAL ఏర్పాటు చేసి ఉత్పత్తి చేస్తే మన దేశంలో ప్రైవేట్ రంగంలో తయారైన మొదటి పౌర హెలికాప్టర్గా అక్కడి నుంచే అందుబాటులోకి వస్తుంది. అలాగే ఈ ప్లాంట్ ద్వారా తొలుత ఏడాదికి 10 H-125 హెలికాప్టర్లను ఉత్పత్తి చేయాలని భావిస్తున్నారు. ఆ తర్వాత డిమాండ్కు అనుగుణంగా ఉత్పత్తిని పెంచనున్నారు. భారతదేశంతో పాటుగా దక్షిణాసియాలో వచ్చే 20 ఏళ్లలో 500 లైట్ హెలికాప్టర్ అవసరం ఏర్పడుతుందని ఎయిర్ బస్ అంచనా వేస్తోంది. ఈ క్రమంలోనే భారతదేశంలో ప్లాంట్ కోసం ఆలోచనలు చేస్తోంది. గతేడాది 2024 జనవరిలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, ఫ్రాన్స్ అధ్యక్షుడు ఎమాన్యువల్ మ్యాక్రాన్ చర్చల సందర్భంగా ఈ ప్రాజెక్టును ప్రకటించారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.